Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. ఇప్పుడు నేను పైకి వెళ్తూ ఉన్నానండి. ఎక్కడికి వెళ్తున్నాను surprise అనమాట. సో మీరు కూడా నాతో పాటు రండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ surprise ఏంటో నేను మీకు చూపిస్తాను. సో ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దామండి.
Congrats! Congrats for thousand subscribers.
So అదండి, అదనమాట విషయం. మీకు అర్థమయ్యే ఉంటుంది. మా కిరణ్ అన్నయ్య ఛానల్ ఉంది కదండి, వేమిరెడ్డి క్రియేషన్స్ అని, అది కూడా థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోయారనమాట. సో అందుకని ఆయన కూడా ఒక చిన్న పార్టీ ఇస్తున్నారు. సో అందుకని నేను ఆ పార్టీ కోసం అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. తెలియకుండా అన్నయ్యని surprise చేద్దామని చెప్పేసి వీడియో అయితే తీసాను అనమాట. వాళ్ళకి అసలు నేను చెప్పలేదు, చెప్పకుండానే వీడియో తీస్తూ లోపలికైతే వచ్చాను. సో ఇప్పుడైతే ఇంకా పార్టీ అంటే నార్మల్గా ఇంకా చికెన్ బిర్యానీ ఉండాల్సిందే కదండి. సో అందుకని అన్నయ్య అయితే చికెన్ బిర్యానీతో పార్టీ అయితే ఇచ్చేస్తున్నారనమాట. సో అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే చాలా రోజుల నుంచి నేనైతే వెయిట్ చేస్తున్నాను అన్నయ్యకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడైపోతారా అని. అదొక మైల్ స్టోన్ కదండి, అది రీచ్ అయిపోతే తర్వాత వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అవుతుంది. దానికైతే చాలా కష్టపడాలి. ఇప్పుడు మేము ఆల్రెడీ కష్టపడుతున్నాం కదా. పక్కనే ఉన్న తను కూడా స్మైలీ షైనీ ఛానల్ అనమాట. అలాగే నేను చాలా కష్టపడుతున్నాము వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలని చెప్పేసి చాలా వీడియోస్ అవి పెడుతున్నాము. సో అలాగే మీరు కూడా మా వీడియోస్ని ఆదరిస్తూ ఉన్నారు. ఇంకా మీ సపోర్ట్ ఇలాగే కనుక మాకు కంటిన్యూ అవుతే తొందరలోనే మా వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అయిపోతుందండి. సో మా వీడియోస్ బాగుంటేనే మీరు చూస్తారు, బాగోకపోతే చూడమని నేను చెప్పట్లేదు. సో ఇదనమాట. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి. దానివల్ల ఏంటంటే ఇంకా చాలామందికి సజెషన్లోకి వెళ్తుందన్నమాట ఈ మీరు లైక్ చేయడం వల్ల. సో అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. అండ్ మరి ఇంకొక చిన్న వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు thanks for watching.